అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఒక స్క్రీన్ షాట్ నేను మీ ముందుంచబోతున్నాను, సార్ చూడండి. ఆ స్క్రీన్ షాట్లో చెప్పిన విషయం ఏమిటంటే, ఒక హిందూ సోదరుడు ఒక వీడియోని షేర్ చేసి పైన టెక్స్ట్ రాయడం జరిగింది. దానిలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి వీడియో ప్లే అవుతుంది. ఆ వీడియోలో అమ్మాయి మరియు అబ్బాయి యొక్క రిలేషన్ ఏమిటి అని చెప్పడం జరుగుతుంది. అమ్మాయి ఎవరైతే ఉందో తన బాబాయితో ప్రేమించి వివాహం చేసుకుంది అన్నట్టుగా కంటెంట్ క్రియేట్ చేయడం జరిగింది. ఇకపోతే దాంట్లో వేసుకున్న అమ్మాయి ముస్లిమా, అతను ఎవరైతే టోపీ పెట్టుకున్నాడో తను ముస్లిమా అనేది ఎలాంటి నిర్ధారణ లేదు. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా వరకు వైరల్ అవుతున్నాయి. తమను తాము ఒక మతానికి చెందిన వారిగా చెప్పుకొని కంటెంట్ క్రియేట్ చేసి దాన్ని వైరల్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది కామన్ అయిపోయింది. ఇస్లాం మీద బురద జల్లడం అనేది ఒక పెద్ద బిజినెస్గా తయారు చేసుకున్నారు. ఇకపోతే ఐదు వందలు పెడితే బుర్ఖా, యాభై రూపాయలు పెడితే టోపీ ఎక్కడ పడితే అక్కడ షాపుల్లో దొరుకుతుంది. ఆ అలా డ్రెస్ వేసుకొని నేను తన తన సొంత నా సొంత బాబాయ్తో వివాహం ఆడాను, మేము ప్రేమించుకున్నామని చెప్పిన ఒక వీడియోని వైరల్ చేస్తూ ఒక హిందూ సోదరుడు దాని మీద టెక్స్ట్ రాసి వైరల్ చేస్తున్నాడు. తను ఎక్కడైనా రీసెర్చ్ చేశాడా ఈ విషయం మీద అంటే ఎలాంటి రీసెర్చ్ లేదు. దాని కింద కొందరు ఇస్లామోఫోబ్ పట్టినటువంటి అనారోగ్యానికి గురైనటువంటి కొందరు మానసిక రోగులు కింద కామెంట్ చేస్తుంటారు. వీరి జీవితంలో తొంగి చూస్తే వీరికి దమ్ముడి ఆదాయం ఉండదు, సంస్కృతి సాంప్రదాయం అనేది ఉండదు, తల్లిదండ్రుల పట్ల ప్రేమ అనురాగాలు ఏమి ఉండవు, ఫ్యామిలీలో ఎలాంటి స్పేస్ ఉండదు వీళ్ళకి. ఇలాంటి వారే ఇలా సోషల్ మీడియాలో వచ్చి ఇస్లాం గురించి బురద జల్లుతూ తిడుతూ వారి యొక్క సంతృప్తి పొందుతూ ఉంటారు. ఇకపోతే ఎవరైతే ఈ కంటెంట్ తయారు చేస్తున్నారో వీరు కేవలం ముస్లింల మీదే చేస్తున్నారా, ఇస్లాం మీదే చేస్తున్నారా అంటే కాదు. ఎన్నో వీడియోలు మనకి వైరల్ అయ్యి దొరుకుతున్నాయి. ఆ వీడియోల్లో కూతురి కూతురితో తండ్రి వివాహం చేసుకున్నట్లు, అన్న చెల్లి వివాహం చేసుకున్నట్లు, ఇంకా దిగజారిపోయి తల్లి కొడుకుతో వివాహం చేసుకున్నట్లు కూడా వీడియోలు మనకి దొరుకుతున్నాయి. వీరందరూ ఎవరు అంటే హిందువులు అన్నట్టుగా కూడా మనకి వీడియోలు దొరుకుతున్నాయి. ఇలాంటి వీడియోలు తయారు చేస్తున్న వారు చేస్తున్నారు. దాన్ని వైరల్ చేయడము, దాన్ని ఫార్వర్డ్ చేయడము ఎవరైతే యువత చేస్తున్నారో వారు ఒకసారి ఆలోచించండి. నీతి, నిజాయితీ, నైతికత, ధర్మము అనేవి కొన్ని విషయాలు ఉంటాయి. వీటిని ఎక్కువ శాతము పాటించకుండా అనాగరికత, అన్యాయము, చెడు ఇలాంటి విషయాలు ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు.
వీరికి సరైన బుద్ధి రావాలి. ఎవరైతే ఇలాంటి కంటెంట్ క్రియేట్ చేసి వైరల్ చేస్తున్నారో వారిని చూసి చూడనట్లు పోలీస్ వ్యవస్థ వదిలిపెట్టడమే దీనికి మూల కారణము. పోలీస్ వ్యవస్థ ఇలాంటి వీడియోలు చూసినప్పుడు వారిని పట్టుబడి శిక్షించినట్లయితే ఇలాంటి మతపరమైనటువంటి గొడవలు కానీ, మతపరమైనటువంటి ద్వేషాలు కానీ ఒకరికి ఒకరికి చేరకుండా ఉంటాయి. ఈ కొన్ని మాటలు మీరు అర్థం చేసుకుంటారని నేను మీ ముందు చెప్పడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ఇస్లాం మీద బురద చల్లడానికి, ప్రవక్త వారి మీద బురద చల్లడానికి, ముస్లింలను ఒక బూచిగా చూపించడానికి కోట్లు ఖర్చు పెట్టి ప్రాపగండ చేయడం జరుగుతుంది. దానిలో చాలామంది అమాయకులు, ముస్లిమేతరులు బానిసత్వానికి గురైపోతున్నారు. ఇవి ఏదైతే చూస్తున్నారో అవే సత్యమని భావించి గుడ్డిగా నమ్ముతున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ ఇలాంటి వారికి సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కళ్ళ ముందు తీసుకువచ్చి చూపించాలని దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికీ ఖురాన్ మరియు హదీసులను చదివి అర్థం చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.